హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ గులాబ్ జాములు పర్ఫెక్ట్గా జ్యూసీ జ్యూసీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
నేను ఒక కప్పు పిండికి ఒక అరకప్పు పాలను తీసుకున్నాను. అవి పచ్చి పాలేనండి. కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ విధంగా కలిపేసేసుకుని పిండి ముద్దలాగా మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కళాయి తీసుకుని ఇందులోకి కప్పున్నర పంచదార, 3 కప్పుల వాటర్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా పంచదార కరిగి తీగ పాకం రావాలి. లైట్ తీగ పాకం వచ్చిన తర్వాత ఇందులో కొంచెం యాలకుల పొడి వేసేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గులాబ్ జాములు తయారు చేసుకుందామండి. పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని ఈ విధంగా తీసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుని ఈ విధంగా రౌండ్స్ బాల్స్లా చేయండి. గులాబ్ జాములు ఎప్పుడు చేసినా సరే కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలి ఫస్ట్, తర్వాత లైట్గా ప్రెస్ చేస్తూ ఈ విధంగా రౌండ్గా చేసుకుంటే క్రాక్స్ రాకుండా ఉంటాయి. నేను ఆయిల్ వేసింది చేతికి అంటుకోకుండా ఉంటుంది, గులాబ్ జాములు అనేవి బాగా వస్తాయని వేసానండి. మొత్తం అన్నిటినీ ఈ విధంగానే చేసేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఆయిల్ కాగాలండి. మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టినా ఇవి క్రాక్స్ వచ్చే ఛాన్స్ ఉందండి. అందుకని మీడియం ఫ్లేమ్లో కాస్త టైం పెట్టినా సరే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకుని తీసేసుకోవాలి. తీసేసుకుని పాకంలో వేసేసుకోండి. మొత్తం అన్నిటినీ ఈ విధంగానే వేసుకుని తీసేసుకోవడం అండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. మీరు ఎప్పుడు గులాబ్ జాములు చేసినా ఒకసారి ఇలా ఈ విధంగా చేసి చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అంతేనండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.